Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మంత్రి పొన్నం ప్రభాకర్పై తీవ్ర ఆరోపణలు చేస్తూ సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం చేస్తున్న బీఆర్ఎస్ నాయకులు గీతారెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో స్థానిక కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేశారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ మధ్యంతర అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న మాజీ ఎమ్మెల్యే భార్యను ఎన్నికల ప్రచారంలో పదే పదే ఏడిపించడం సాంప్రదాయానికి విరుద్ధమని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడన్ లింగమూర్తి అన్నారు. దీంతో బీఆర్ఎస్ పార్టీకి చెందిన గీతారెడ్డి మంత్రిపై తీవ్ర ఆరోపణలు చేస్తూ శ్రద్ధాంజలి అనే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం అనాగరిక చర్య అని మండిపడ్డారు. అలాంటి పోస్టులు సోషల్ మీడియాలో పెట్టవద్దని బీఆర్ఎస్ పార్టీ ఆది నాయకులైనా చెప్పాల్సి ఉండేదన్నారు. ఈ హేయమైన చర్యను ఖండిస్తూ గీతారెడ్డిపై రాష్ట్రంలోని అన్ని పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేస్తున్నామన్నారు. ఇప్పటికైనా గీతారెడ్డి చేసిన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపం చెందాలని కోరారు.
ఫీల్ అవుతాడు ఇంత లెక్కలేని లెక్క ఉంటుంది. అది పెట్టినోడు లెక్కన ఏమన్నా ఎవరు చేసినా మంచిగా ఎవరికైనా అది పెట్టినోడు ఎవరికైనా తెలిసినా
హైదరాబాద్ ఇక్కడ కాదు,
అవునా?
ఆమె అక్కడ అరెస్ట్ ఇక్కడ మన ఈడ కూడా కేసు ఈడ కూడా కేసు పెట్టాలి.
మా హుస్నాలో మాకు సోంచారు అని చెప్పచ్చు.
అయితే సోదరిమణులు, సోదరులు, కాంగ్రెస్ వాదులు, electronic media, Husnabad C I station, S I స్టేషన్లో ఉన్నాం. ముఖ్యంగా మొన్నటి నుంచి నిన్నటి నుంచి హైదరాబాద్ జూబ్లీ హిల్స్ మధ్యంతర ఎన్నికలు అక్కడ వచ్చినాయి అసెంబ్లీకి. ఆ ఎన్నికలలో ఎవరైతే క్యాండిడేట్గా పోటీ చేస్తుందో మాజీ ఎమ్మెల్యే చనిపోయిన ఆయన భార్య, ఆమె ఏడుస్తున్నటువంటి సందర్భాలు, దాని మీద ఒక వ్యాఖ్యానం మన హుస్నాబాద్ శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ అన్న, ఆ అమ్మాయిని ఊకే ఏడిపిస్తే ఏమొస్తుంది, ఈ సాంప్రదాయాలను గతంలో కాంగ్రెస్ పార్టీ జిఎంసి బాలయ్య కానీ ఇంకా చాలామంది ఎవరెవరో పెద్ద పెద్ద వాళ్ళు చనిపోతే అకారణంగానో లేకపోతే ఆరోగ్యం బాగాలేక చనిపోతే ప్రత్యక్షంగా వాళ్ళ బిడ్డను కొడుకునో వాళ్ళ భార్యను పెట్టేటువంటి సాంప్రదాయం ఉండే. టీఆర్ఎస్ నాయకులే కేసీఆరే ఈ సాంప్రదాయాన్ని ఆయన తుంగలో దొక్కిండు అనేటువంటి సందర్భం మాట్లాడితే ఆమె గీతారెడ్డి అంటే ఒక బీఆర్ఎస్ నాయకురాలు, ఒక రాష్ట్ర మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి మీద చనిపోయిండు అని చెప్పి ఆయన శ్రద్ధాంజలి ఘటించినామని చెప్పి అంత అనాగరికంగా ఒక ఆడపిల్ల మరి ఆమె మాట్లాడచ్చా? ఆమె అట్లా Twitter లో, వాట్సాప్లో అట్లా పెట్టచ్చా? Facebook లో ఆలోచించుకోవాలి ఆమె ఏం చదువుకున్నదో, లేదా ఆమె పార్టీ వాళ్ళు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు మరి ఏం సాంప్రదాయాలు, ఏం ప్రజాస్వామ్య విలువలను కాపాడదాం అనుకుంటారో ముందుగా పార్టీ పెద్దలు కూడా ఆలోచించాలి. తెలిస్తే ఎవరన్నా ఎవరన్నా యువకులు వాళ్ళు ఉడుకు రక్తం ఉన్న వాళ్ళు ఆవేశపడతారు కావచ్చు. ఒక అమ్మాయి గీతారెడ్డి అనేట ఆమె ఇట్లా ఆమె చనిపోయినట్టు ఒక బాధాకరమైనటువంటి పోస్టులు పెట్టుడు మంత్రి, రాష్ట్ర మంత్రి గారి మీద, అది ఎంతవరకు కరెక్టు? వాళ్ళ అధినాయకులు ఆలోచించాలి. మరి మీరే కదా, మీ పార్టీ పెద్దలే కదా, ఈ సిద్ధాంతాలను నమ్ముకుని చేసే వాళ్ళందరి మీద మరి ఆరోగ్యం బాగాలేకనో లేకపోతే ఏదో పరిస్థితులలో చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులను పెట్టేటువంటి పద్ధతి మరి దాన్ని వ్యతిరేకించి మరి గతంలో మీ నాయకు మీ నాయకులే మీరే మళ్ళీ మధ్యంతర ఎన్నికల్లో పోటీ చేస్తే మళ్ళీ ఇవాళ మీరే మరి ఏదో రోజుకు వెయ్యి ఎలకలు తిన్నా పిల్లాట ఏదో నేను సత్యనారాయణ వ్రతం చేసిన నీ కాంచెలు ఏం తిన్నా అని ఏదో అంటారు కదా మనం, నేను వెజిటేరియన్ అయినా అని చెప్పి, అట్లా ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. మొత్తం రాష్ట్రంలో ఉండేటువంటి ఆరు వందల ఇరవై మండలాల కంప్లైంట్లు రేపు ఎల్లుండి అవలెల్లుండి దాకా కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ముందుగా ఆమె ఆలోచించాలి, ఆమె భర్త ఆలోచించాలి, పెళ్ళి అయితే, లేదా వాళ్ళ తల్లిదండ్రులు ఆలోచించాలి, లేదా వాళ్ళ పార్టీ పెద్దలు ఆలోచించాలి. బేషరతుగా రేపు కానీ ఎల్లుండి కానీ ఏదో మేము తొందరపడ్డాం, ఆవేశపడ్డాం అనేటువంటి ఒక విచారం వ్యక్తం చేయాలి. సారీ చెప్పని కూడా మేము అంటలేదు, ఎందుకంటే బాధపడితే చాలు, నేను కొంచెం తొందరపడ్డానని అంటే చాలు అనేటువంటి విషయాలను ఈ సందర్భంగా మీడియా ద్వారా లోకానికి తెలియజేస్తూ మా హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినాం. ప్రత్యేకంగా ఇలాంటి సంఘటనలు మళ్ళా మళ్ళా జరిగితే వెంటనే వాళ్ళ మీద కేసులు అయ్యేటట్టు, ఏం చేసినా అధికారం కాంగ్రెస్ పార్టీ ఉండి ఏం చేసినా మా మీద కూడా కేసులు కావాలి. చట్టం అనేది ఎవరికి చుట్టం కావాల్సిన అవసరం లేదు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని ఆనాడు పెద్దలు పివి నరసింహారావు గారు అన్నట్టు చట్టం తన తన పని చేసుకుని పెట్టట్టు చాలా స్ట్రిక్ట్గా మన అడ్మినిస్ట్రేషన్ పోలీసులు కూడా రావాలి అని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.